నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఆటో సోదరుడు కూడా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమాన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఆటోలో విజయవాడకు వస్తూ ఉన్నారు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు కూడా మా అందరితో చొక్కాలు వేయించి మమ్మల్ని కూడా ఆటోలో ఎక్కించుకుని మన ఎంపీ గారు సీఎం రమేష్ గారు డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు. మరి మరొకసారి ఆటో సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి గౌరవ పెద్దలు, మనందరికీ ఆప్తులు, సీనియర్ నాయకులు, రాష్ట్ర స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు యంగ్ లీడర్ సీఎం రమేష్ గారు, జిల్లా కలెక్టర్ గౌరవనీయులు కృష్ణన్ గారు, అలాగే విజయకృష్ణన్ గారు, అలాగే వేదికను అలంకరించిన ఏఎంసీ చైర్మన్ గారికి, జెడ్పీటీసీ గారికి, జనసేన పార్టీ మనందరికీ తెలుసు. పద్నాలుగు పంతొమ్మిది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్రంలో జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఆ రోజు రాష్ట్రం ఉంది. అలాగే ఎక్కడి నుంచి పరిపాలన చేసుకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. కానీ ఐదు సంవత్సరాలు చక్కటి పరిపాలన అందించుకున్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేశాం. కానీ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు కాదు ఆయన, ప్రతిపక్ష పార్టీ నాయకుడు అంతే. ఆయన అదే ప్రతిపక్ష పార్టీ నాయకుడు. ఆయన నేను అన్ని చేస్తాను రూపాయలు ఆరు వేల వికలాంగులకి, పదివేల రూపాయలు ఎవరైతే క్రానికల్ డిసీజెస్ కానీ మరి కొంతమంది కిడ్నీ పేషెంట్స్కి, అలాగే పదిహేను వేల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ బెడ్ రిటర్న్ అయితే పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఒక పెన్షన్ల కోసం కోట్ల గ్యాస్ సిలిండర్ ఇప్పుడు అందించడం జరిగింది. తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు గతంలో ఒక పిల్లలకి ఇంటికి ఒకరికే ఇచ్చేవాడు, కానీ వాళ్ళు ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తున్నాం. దగ్గర దగ్గర అరవై ఎనిమిది లక్షల మందికి ఇవాళ. అలాగే అన్నదాత సుఖీభవ కింద రైతులు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి కేంద్రం రెండు వేల రూపాయలు ఇస్తే మూడు విడతలుగా మూడు రోజులు ఆరు వేల రూపాయలు కేంద్రం ఇస్తే మిగతా పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించి మొదటి విడతలో వాళ్ళు రెండు వేలు ఇస్తే ఐదు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మొన్న నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది లక్షల మంది రైతుల అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. అలాగే శ్రీశక్తి కింద మన ఉచిత బస్సు ప్రయాణం మనం స్టార్ట్ చేసాం. ఇవాళ రైతు ఇవాళ ఏదైతే ఆటో సోదరులకి దగ్గర దగ్గర రెండు లక్షల తొంభై వేల మంది ఆటో సోదరులకి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్క క్యాబ్ డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి, ఆటో డ్రైవర్లకి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి గత ఐదు సంవత్సరాలు పడిన ఇబ్బందుల నుంచి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, పెట్టుబడులు తీసుకురావాలి, మన పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలి, రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలి. ఇవాళ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మనకి అన్ని విధాలా సహకరిస్తా ఉన్నారు. వెళ్ళిపోయింది అనుకున్న స్టీల్ ప్లాంట్ తిరిగి మళ్ళీ విశాఖపట్నంలో ఇవాళ డబ్బులు ఇచ్చి లాభాల్లో నడిపిస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తాను. ఎందుకు అసెంబ్లీకి రావట్లేదంటే ఇవాళ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదంటాడు.
నాయుడు గారికి ఇలా ఇన్ని లక్ష కుటుంబాలకు ఇచ్చినందుకు మహానుభావు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి నా మనస్ఫూర్తిగా స్పీకర్గా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఇరవై కోట్ల అరవై రెండు లక్షల చెక్కు, అక్షరాల ఇరవై కోట్ల అరవై రెండు లక్షల చెక్కు ఇప్పుడు మనం స్పీకర్ గారి చేతుల మీదుగా, కలెక్టర్ గారి చేతుల మీదుగా, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ రవీంద్ర గారి చేతుల మీదుగా, ఎంపీ గారి చేతుల మీదుగా ఆటో డ్రైవర్లందరికీ అందిస్తున్నారండి. సార్.